అందరికీ నమస్కారం. ఆరోగ్య మహాయోగం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి మంచి విద్యాభ్యాసాన్ని నేర్పిస్తూ, జీవితంలో ఎలా ఉంటే బాగుంటుందో మంచి క్రమశిక్షణ నేర్పిస్తూ మన గురువులు మనం పై స్థితికి వెళ్ళటానికి సహకరిస్తూ ఉంటారు. గురువుల్ని మనందరం ఈరోజు స్మరించుకుంటూ, అవకాశం ఉన్నప్పుడు వాళ్ళని వెళ్ళి కలిసి మనం పై స్థితికి వెళ్ళిన విషయాలు, మనం వాళ్ళ వల్ల ఎలా ఉన్నాము అనే విషయాలు వాళ్ళకి తెలియచేస్తే, వాళ్ళ నుంచి ఆశీస్సులు తీసుకుంటే ఎంతో బాగుంటుంది. మన దగ్గర చదువుకున్న పిల్లలు ఇంత గొప్ప స్థితికి వచ్చారా అని చూసి పిల్లలని చూసి పొంగిపోతారు ఆ గురువులు. ఒక గొప్ప టీచర్ తిమ్మక్క గారు పిల్లలు లేరు అని చెట్లే నా పిల్లలు, ప్రకృతి మాతే అసలైన నా తల్లి అని భావించి ఆ తిమ్మక్క గారు చెట్లు నాటే కార్యక్రమాన్ని మానవాళికి అవసరమైన ఆరోగ్యాన్ని అందించడానికి చెట్లకు మించిన ఔషధం మరొకటి లేదు అని భావించి రోడ్లు పక్కమట చెట్లు నాటడం ముందు ప్రారంభించి ఇప్పటి వరకు ఎన్నో లక్షల మొక్కల్ని ఆవిడ నాటే ఉద్యమాన్ని స్థాపించారు. ఆవిడ ప్రకృతికి చేసిన మేలుకు కాను ఈ మధ్య భారత ప్రభుత్వం వారు కూడా పద్మశ్రీ పురస్కారంతో ఆవిడ్ని గౌరవించడం జరిగింది. చెట్లను ఆవిడ కౌగలించుకోవటం, నా బిడ్డలుగా వాటిని ముద్దాడటం, వాటికి పోషణ చేయటం, పెట్టడమే కాదు చెట్లను ఇంకా సంరక్షించటంలో ఎంతో సేవలు అందించారు. ఆ తల్లిగారికి ఇప్పుడు నూట పద్నాలుగు సంవత్సరాల వయసు. ఎనభై తొంభై ఏళ్ళు బ్రతికితేనే అబ్బా బాగా బ్రతికామనుకుంటాం. మరి నూట పద్నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆవిడంత ఆరోగ్యంగా ఉండటానికి, ఏ సమస్యలు లేకుండా హెల్దీగా ఉండటానికి రహస్యం తెలుసా మీ అందరికీ కూడా? ప్రకృతితో మమేకమై ఒత్తిడి లేకుండా చెట్లతో సహవాసం చేస్తే మనసు ఎంత బాగుంటుందంటానికి ఆవిడని మనం ఎగ్జాంపుల్గా చూడొచ్చు. ఆవిడ ఎక్కువ భాగం రాగి ముద్దే తింటారు. మంచి ఆహార నియమాలు క్రమశిక్షణ ఫాలో అవుతారు. మనం ఎక్కువసార్లు తింటే తక్కువే బ్రతుకుతామనే మాట విన్నాం కదా, తక్కువ సార్లు తింటే ఎక్కువ బ్రతుకుతారని మనందరికీ తెలుసు కదా. ఎగ్జాంపులే ఈ తిమ్మక్క గారు. అలాంటి తిమ్మక్క గారు మనందరికీ ఎన్నో ప్రేరణలు కలిగించడానికి ఎన్నో విషయాలు ఆవిడ నుంచి మనం నేర్చుకోవాల్సినవన్నీ కూడా ఈరోజు కార్యక్రమంలో ప్రత్యేకంగా చూడబోతున్నాం.
సాలుమరద తిమ్మక్క ఎనిమిది వేలకు పైగా చెట్లను నాటిన నూట పద్నాలుగేళ్ల మహావృక్షం. మనం చెట్లను కాపాడితే అవే మనల్ని కాపాడతాయని నమ్మి వృక్షో రక్షతి రక్షితః అన్న మాటకు అర్థం చెప్పిన అవధూత. కర్ణాటకలోని ఓ మారుమూల గ్రామంలో జన్మించిన తిమ్మక్క పేదరికం వల్ల ఆడుకోవాల్సిన వయసులోనే చిక్కాయకు ఆలిగా మారారు. పిల్లలు లేరు అనే బాధతో ఎన్నో ఏళ్లు ఏడవసాగారు.
కర్ణాటకలోని హులికల్ నుంచి కుడూరు వరకు గల నాలుగు కిలోమీటర్ల రోడ్డుకు ఇరువైపులా దాదాపు నాలుగు వందల చెట్లను నాటి ప్రతిరోజు నాలుగు కిలోమీటర్లు నడిచి ఆ మొక్కలకి దాహం తీర్చారు. భావితరాలకు భవిష్యత్తుగా నిలిచారు. పిల్లల్ని కని తల్లి కాలేని తిమ్మక్క చెట్లనే తన పిల్లలుగా భావించి ప్రకృతికే తల్లిగా మారారు. ప్రతి చెట్టుని తన బిడ్డలా పెంచి పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. ఏనాడూ స్కూల్కు వెళ్ళని తిమ్మక్క ఈనాడు ప్రకృతి అనే పాఠశాలనే నిర్మించారు. పుస్తకం ముఖం కూడా చూడని తిమ్మక్క నేడు పాఠ్య పుస్తకాలలో పాఠమయ్యారు. ఆమె జీవితం ఓ వృక్ష యజ్ఞం. ఆమె చూపించిన మార్గం మనందరికీ స్ఫూర్తిదాయకం.
మరి చెట్లు మనిషికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మంచి ప్రాణవాయువునిచ్చి ఈ శక్తి సామర్థ్యాల్ని, ఆయుష్ని పెంచుతాయి. అందుకనే మన ఆరోగ్యాలయంలో కూడా వేల వేల మొక్కల్ని ఎక్కడ పడ్డా గ్రీనరీగా, ఇప్పుడు మన ఆశ్రమంలో బిల్డింగులకు చూడండి ఎంత గ్రీనరీ ఉంటుందో, రోడ్లన్నీ చూడండి, లాన్లన్నీ చూడండి, ఎక్కడ పడ్డా మొక్కలతో నిండిపోతుంది. అందుకని మొక్కలతో మన జీవనం చేయగలిగితే మనలో నెగిటివిటీ తగ్గుతుంది, పాజిటివిటీ పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అలాంటి ప్రకృతి ప్రేమికురాలు, వృక్ష సంపద పెరగటానికి ఆవిడ జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావురాలు. మరి ఆవిడ ఎపిసోడే ఎందుకు వేస్తున్నామో తెలుసండి? naturopathy విధానాన్ని బాగా ఆచరించడమే కాదు, ఆవిడ అనేక ఆరోగ్య రహస్యాల్ని మనకి నేర్పించారు. అందుకని మన naturopathy ఫాలోవర్స్ అందరికీ ఆవిడ చాలా చక్కటి ప్రేరణ. మరి వారి నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. ఆ విషయాలన్నీ వారి మాటల్లో ఇప్పుడు మనం వినే ప్రయత్నం చేద్దాం.
ನಮಸ್ಕಾರ. ಸಾಲುಮರದ ತಿಮ್ಮಕ್ಕ ಅನ್ನೋರು ನಾನೇನೆ. ನಮ್ಮ ನಾನು ನಮ್ಮ ಪತಿಯವರೇ ಸಸಿ ಹಾಕಿ ಬೆಳೆಸಿರೋದು. ನಾವು ನೀರು ಒಯ್ದು ಬೆಳೆಸ್ದಂಗೆ ನೀವು ಸಸಿ ಹಾಕಿ ಬೆಳೆಸಿ ನೀರು ಒಯ್ದು ಹಕ್ಕಿ ಪಕ್ಷಿಗೆಲ್ಲ ಹೇಳ್ಕೊಟ್ಬಿಡಿ, ಅವು ಕೇಕ ಹೊಡಿಯುವಂತೆ. ಒಳ್ಳೆಯದಾಗಲಿ.
నమస్కారం, నా పేరు ఉమేష్ అని, సాలుమరద తిమ్మక్క కొడుకుని, అంటే సాలుమరద తిమ్మక్క దత్తు కొడుకుని. వారు ఏం చెప్పారంటే, నేనే సాలుమరద తిమ్మక్క, నేను నా పతి సేరి చెట్లు పెరిచాము, మీరు కూడా అట్లనే చెట్లు నాటండి, ప్రాణి పక్షులకు మంచిదవుతుంది అని చెప్పారు.
తిమ్మక్క చెట్లు నాటాలి అని ఎప్పుడనుకున్నారు? అది ఎలా మొదలైంది?
తిమ్మక్క గారికి మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చెట్లు నాటంగు షురు చేశారు. ఎందుకంటే వారు కడు కష్టంలో పుట్టిన తిమ్మక్క గారు, గుడిసెలు అంత కన్నడದಲ್ಲಿ ఉల్లు గుడిసెలు అంటే జోప్టిలో పుట్టారు. వారు తండ్రి ఒక ఇంట్లో జీతం ఉంటారు. తిమ్మక్కకు టెన్ ఇయర్స్ అయిన తర్వాత వారు ఒక ఇంట్లో జీతం ఉంటారు. ఎడ్యుకేషన్ కూడా సిక్కలేదు తిమ్మక్క గారికి, ఒక స్కూలుకు కూడా పోలేదు వారు. నైన్టీన్ ఇయర్ ఉన్నప్పుడు వారికి ఇప్పుడు ప్రజెంట్ రామనగర డిస్టిక్లో ఉండే అంట ఉలికల్ గ్రామం బిక్కల చిక్కయ్య అన్నవారి జొతల తిమ్మక్క గారికి మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత తిమ్మక్క గారు హస్బెండ్ కూడా వారు పెండ్లి జరిగే టెన్ డేస్ బిఫోర్ వారిని జీతం నుండి ముక్తి చేసి పిలిచేచ్చుంటారు. అంటా బడవలకు కూడా బడవలకి తిమ్మక్క గారిని మ్యారేజ్ చేస్తారు. మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితేను కూడా వారికి పిల్లలు కా కాలేదు. అప్పుడు వారు ఈ దేశంలో పిల్లలు కాలేదు అంటే ಯಾವ ಥರ అవమానం అవుతుంది అని అందరికీ తెలుసు. తిమ్మక్క గారు భాళ సమాజం నుండి సఖత్తు దుఃఖమయ్యి ఒకసారి సూసైడ్ చేసుకున్నాక పోయి అదే కా కాకనే తన హస్బెండ్కి ఇంకో మ్యారేజ్ చేసాక పోయి అది ఎవరు ఎన్నియగానే అంటే ఇంకో పెండ్లికి ఒప్పగానే ఆ తర్వాత తిమ్మక్క గారు దత్తుకు చేసుకుని అదన పిల్లని సాకాలని బాగా ప్రయత్నం చేశారు. వారు సమాజం చెప్పింది, మీకే తిన్నం గట్లేదు, మా పిల్లల్ని ఇచ్చి ఎక్కడ చూస్తామని వారికి దత్తుకు కూడా ఇవ్వలేదు ఎవరు కూడా. అప్పుడు వారు ఒక నిర్ధారం చేస్తారు, పిల్లలు అంటే చెట్లే నా పిల్లలు అని. అప్పుడు వారు ఊరు రస్ రోడ్ల రెండు రోడ్ సైడ్ల బ్యానెన్ ట్రీను నాటి అవే నా పిల్లలు అని తిమ్మక్క గారు చెట్లను లాలన పాలన చేస్తారు. వరడ్ల చెట్లను నా పిల్లలు అని పిలిచిన ఏకైక వ్యక్తి, అట్లను పోషణ చేసిన ఏకైక వ్యక్తి మన సాలుమరద తిమ్మక్క గారు.
మర్రి మొక్కల్నే నాటాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
అక్కడ ఆ టైంలో వారి ఊర్లో అక్కడక్కడ బ్యానియన్ ట్రీలు ఉంటుండేవి. ఆ బ్యానియన్ ట్రీని కసి చేసి చెట్లు నాటారు. ఎందుకంటే వారికి పర్చేస్ చేసేందుకు అమౌంట్ కూడా ఆ టైంలో లేకపోతుంది. హాఫ్ డే కూలీ పని చేసి హాఫ్ డే చెట్లను పోషణ చేస్తుంటారు.
తిమ్మక్క గారు ఈ వయసులోనూ ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణమేంటి?
ఇప్పుడు అందరూ ప్రోటీన్ తినాలి, అది తినాలి, ఇది తినాలి అని ఇప్పుడు అలా చెప్తారు. కానీ తిమ్మక్క గారికి ప్రోటీన్ అంటేనే ఏం తెలియదు పాపము, ఎడ్యుకేషన్ లేదు, కానీ టైంకు ఫుడ్ కూడా లేదు ఆ టైంలో వారికి. ఏం చెప్తా అదే తింటూ ఉంటారు. రాగి ముద్ద తిన్నారు హెచ్చు. ఇప్పుడు కూడా ఈ ఏజ్లో కూడా రాగి ముద్దనే వారు తిన్నది. రాగి ముద్ద నుండి వారు ఇన్నేండ్లు బతుకున్నారు అనేది నా అభిప్రాయం. వారు ఇంత ఆయాస ఎందుకు ఎక్కువ అయ్యింది అంటే వారికి ಯಾವುದೇ ఆశలు లేవు, అపేక్షలు లేవు. ఇంకా వేరెవరికి వారు ఎప్పుడు కూడా చెడ్డది బయసలేదు. అందరికీ మంచిది కానీ అందరూ బాగున్నాని, దేశం బాగున్నాని అనే చెప్తారు ఎప్పుడు కూడా. ఇప్పుడు కావాలా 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 అని ఏమేమో చేసుకుని షుగరు, బీపీ, టెన్షన్ అంతా వస్తుంది. దానికి బంగారా కావాలన్నా వద్దు అంటుంది, ఆస్తి కావాలన్నా వద్దు అంటుంది, ఒట్టేమి వద్దు చెట్లు నాటండి అని చెప్తుంది.
తిమ్మక్క గారి దినచర్య ఎలా మొదలవుతుంది? ఆవిడ ఏ ఆహారాన్ని తీసుకుంటారు?
వారు నన్ను దత్తుకు తీసుకుని ట్వంటీ టూ ఇయర్స్ అయింది, ట్వంటీ టూ ఇయర్స్ కింద జాస్తి అయింది. అప్పటి నుండి నేను చూశాను, వారు టూ టైమే భోజనం తింటారు. రైస్కి తక్కువ, ఎప్పుడో ముద్ద తింటారు టూ టైమ్స్. మార్నింగ్ వారు ఫోర్ ఓ క్లాక్ లేస్తారు, మార్నింగ్ ఫోర్ ఏఎం లేస్తారు. లేచి బాగున్నప్పుడు వన్ ఇయర్ బ్యాక్ కూడా బాగున్నారు. అప్పుడు కూడా వారు రోడ్ తుడిచేది, ఓన్లీ సర్వీస్ అంతే, రోడ్ తుడుసు అదెల్లా క్లీన్గా పెట్టు. ఆ తర్వాత సెవెన్ థర్టీకి ఒక కాఫీ తాగుతారు, నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ ఒక ముద్ద తింటారు, close matter. Morn evening five o'clock four థర్టీకి ఒక కాఫీ తాగుతారు. నైట్ సెవెన్ థర్టీకి భోజనం చేస్తారు. ఆ తర్వాత ఆ మధ్య గ్యాప్లో వారిని విజిట్ విజిట్ విజిటర్స్లు వస్తారు, వారిని భేటీ చేసేందుకు దేశం నుండి విదేశాల నుండి. వారిని అందరిని కూడా మాటా వారిని అందరిని కూడా సందర్శించి ఆ తర్వాత ఎన్వైర్న్మెంట్ సంబంధించిన ప్రోగ్రాంలు, చెట్లు నాటింగు, అవేర్నెస్ ప్రోగ్రామ్కు పోతుంది. ఎవ్రీ మంత్ తిమ్మక్క గారు టెన్ థౌజండ్ కిలోమీటర్ ట్రావెల్ చేశారు ఎవ్రీ మంత్.
నేటి తరానికి తిమ్మక్క గారు ఇచ్చే సలహా ఏంటి?
ನಾನು ನಮ್ಮ ಪತಿಯವ್ರನ್ನು ಇಬ್ಬರು ಸೇರಿ ಗಿಡ ಹಾಕಬೇಕು ಅಂತ ಆಸೆಪಟ್ಟು ಗಿಡ ಹಾಕಕ್ಕೆ ನಿಂತ್ಕೊಂಡು ಒಂದು ಗುಣಿ ಹೊಡೆದು ಸಸಿ ಹಾಕಿದ. ಸಸಿ ಹಾಕಿ ನೀರು ಒಯ್ದ. ನೀರು ನಾನು ನಮ್ಮ ಪತಿಯವರಿಬ್ಬರು ಸೇರಿ ನೀರು ಹುಯ್ಕೊಂಡು ಬಂದೆವು. ನಾವು ಈಟು ಈಟು ಈಟುದ್ದ ಸಸಿ ಈಟುದ್ದ ಹಾಗೆ ಆಮೇಲೆ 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 ಚೆನ್ನಾಗಿ ರೆಕ್ಕೆ ಹುಯ್ಕೊಂಡು ಎದ್ಬಿಟ್ಟು ಆಮೇಲೆ ಆಮೇಲೆ ನಾನು ಹಂಗಲ್ಲಪ್ಪ ಹಿಂಗೆ ಪಕ್ಕಿ ಕೂತ್ಕೊಂಡು ಮೊಟ್ಟೆ ಇಕ್ತದೆ. ಮರಿ ಮಾಡುವಾಗೆ ತಮ್ಮ ಬಂದು ಕೂತ್ಕೊಂಡು ಮ ಮೊಟ್ಟೆ ಇಕ್ತದೆ. ಒಂದು ತಿಂಗಳು ಹದಿನೈದು ದಿವಸಕ್ಕೆ ಒಂದೊಂದು ಮರಿ ಆಗಿ ಕೋಳಿ ಮಸ್ತಾಗಿ ಕೋಳಿ ಆಗ್ಬಿಟ್ಟು ಅವಾಗ ಕೋಳಿ ಸಾಕ್ಕೊಂಡು ನಾವು ನಮ್ಮ ಪತಿಯವರು ಚೆನ್ನಾಗಿ ಕೋಳಿ ಸಾಕೊಂಡಿದ್ದೀವಿ ರೀ ಮೇಡಮ್ಮವ್ರೆ. ಅದು ಚಿಕ್ಕವರಾಗಲಿ ದೊಡ್ಡವರಾಗಲಿ ಮರ ಮರ ಬೆಳೆಸ್ಬೇಕು, ಮರ ಬೆಳೆಸಿ.
ఏం చెప్పారంటే చిన్నారు కానీ పెద్దారు కానీ చెట్లు నాటండి, మానులు చేయండి చేయండి అని చెప్తున్నారు. మానులు ఉంటే దేశం బాగుంటుంది, వా వర్షం బాగా అవుతుంది, అందరూ బాగుంటున్నారు. ఉండాలంటే చెట్లు నాటండి.
ನಮಸ್ಕಾರ.
ఇంకొకసారి అందరికీ వినతి చేస్తున్నాము, మనుష్య జన్మం శాశ్వతం కాదు. మనకెంత హక్కు ఉందో అంతే సకల ప్రాణి పక్షులకు కూడా ఉంది. అందరూ కూడా చెట్లు నాటండి, మన పర్యావరణమును బాగా సంరక్షణ చేయండి. దానికింత పెద్ద ఆస్తి యావది లేదు. మన పర్యావరణము బాగా ఉండాలి. అందరికీ నమస్కారం.
మరో గొప్ప వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాం, పద్మశ్రీ శివానంద స్వామి.
వీరు నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికారు, గొప్ప యోగా మాస్టర్. మరి వారు ద్విభక్తమే చేస్తారు. వన్ ఇయర్ బ్యాక్ హైదరాబాద్లో హైటెక్స్లో కూడా వచ్చి పబ్లిక్ మీటింగ్ హాజరయ్యారు వారు. అంటే యోగా చేయటము, మరి ఉప్పు నూనె లేకుండా తింటము, రోజుకు రెండేసార్లు తింటము, ఏడెనిమిది గంటలు పడుకోవటము, తెల్లవారుజామున లేవటము, ఒక క్రమశిక్షణ కలిగిన జీవన విధానాన్ని స్వామి శివానంద వారు ఆచరించటం ద్వారా అంత ఆయుష్, అంత ఆరోగ్యం వారికి కలిగింది. మరి naturopathy ఫాలోవర్స్ అందరికి కూడా స్వామి శివానంద గారు ఎంతో ఆదర్శనీయులు. అలాంటి వారి జీవిత విశేషాల గురించి ఈరోజు ప్రత్యేకంగా మనం తెలుసుకుందాం.
Namaste Babaji. Namaste.
Namaste.
Just want to know few healthy tips that you follow.
What is the food you eat in general and why do you avoid fruits?
I love the poor people. They have no money to purchase food and milk. How can I take? This is my question in my mind. That's why I cannot take.
And what is the food you eat in general?
Dal, sabji. No hard and fast rule.
No hard and fast rule. And how many meals do you have a day?
Only two meals.
And what are the timing?
There is no exact time. Material life, they depend upon others.
Huh. Babaji's life is a bachelor life. So Babaji is dependent on others. So when they will prepare the food and give it to him, Babaji will have that gladfully. He will never complain.
After dinner, I cannot wait. I go to bed immediately. Uh, after lunch, I take Vajrasana at least for fifteen minutes, and it is good for stomach and health, not just sleeping.
From being a beggar's son to one twenty-eight years old, what do you think has helped you live a healthy life?
I serve the people with my heart and soul, and their blessing is the root cause of my longest life. I have no desire for any kind of material object. It is also one of the factors of longest life.
তুমি যে নুন ছাড়া খাবার খাও আর তেল ছাড়া, এইটা সম্বন্ধে বলো, কেন তুমি এই ধরনের ডায়েটটা চয়েস করলে?
Salt is very adulterated. The sea salt is very harmful to the human consumption.
What made you, মানে তুমি এই ধরনের সিম্পল লাইফস্টাইলটা কেন চয়েস করলে?
Poor people, they cannot take proper food. That's why I should not take.
But what made you opt for such simple living? Because you have traveled a lot, so you could have gone for a modern living. Why the simple living you choose?
Simple living is a very good process to live happy life.
Four or five years when you, his age was, he is having this simple food all along.
My father and mother were begging for door to door. Uh, they used to take rice only.
They have no money to purchase uh, salt, oil. So I, I cannot hope to take meal from them. At the age of four, I came to the house of my Guruji and I started to take rice. I have no, no knowledge. The, the nice food man can take. New life started.
New life started, yeah.
Started.
What suggestion would you like to give to kids of this generation?
They should practice yoga every day, early in the morning on empty stomach. Yoga very essential to maintain good health. Without yoga, man cannot live happy.
তোমার জীবনে যোগাটা তুমি কার থেকে প্রথম শেখলা?
শিখলাম আমার my from my Guruji.
Since then he is practicing. From the age of say five or six, he is practicing yoga. Okay, thank you.
రేపటి ఎపిసోడ్లో మరలా కలుద్దాం. నమస్కారం.